ఈ యొక్క ప్లింత్ ఏరియా ఏదై లిమిట్ ఏదైతుందో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు అదొక గుదిబండ లెక్క తయారైంది. ఎందుకంటే కేవలం ఐదు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టి లోపే ప్లింత్ ఏరియా ఉండాలనే నిబంధన ఏదైతుందో దీనివల్ల కొంచెం ఫ్యామిలీ పెద్దగా ఉన్న వాళ్ళు ఇంకొక రూమ్ ఎక్స్ట్రా వేసుకోవాలనుకున్నా, కొంచెం పెద్ద కట్టుకోవాలనుకున్నా దీనివల్ల వాళ్ళు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ నుంచి వీళ్ళు అవుట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ప్లింత్ ఏరియా కంటే ఎక్కువ కడితే ఆ ఇందిరమ్మ ఇల్లులో ఇల్లు క్యాన్సిల్ చేస్తామనే నిబంధన ఉంది. కాబట్టి అంటే వీరు రాజకీయ నాయకులు లేకపోతే ఎవరైతే డిజైన్ చేసిరో వీళ్ళ యొక్క ఇల్లులు మాత్రం ఓ ప్యాలెస్ల లెక్క పెద్ద పెద్దగా ఉమ్, ఆ ఎకరాలలో ఉంటాయి. పేదోడు మాత్రం కేవలం అరవై గజాలు డెబ్బై గజాలలో కట్టుకోవాలనే నిబంధన పెట్టడం మాత్రం చాలా సిగ్గుచేటు. దీని మీద ప్రభుత్వం పునరాలోచించుకోవాల్సిన అవసరం అయితే ఏ ఉన్నది.